హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నైట్ రొటీన్ అనేది ఎలా ఉంటుందో చూద్దామండి. నైట్ డిన్నర్లోకి చపాతీలు beerakaya curry చేద్దాం అనుకుంటున్నామండి. ఫస్ట్ చపాతీ పిండి కలిపి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లయినా త తడిపి పెట్టేసుకుంటే కొద్దిసేపు నానుతూ ఉంటుందండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ నానాలి. కాబట్టి పిండి తీసుకొని దానిలో ఉప్పు వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపి ఇలా మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలిపెట్టాలి. కొద్దిసేపు అది నానుతూ ఉంటుంది. అంతలోపల మనం beerakaya curry చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి బీరకాయలు తీసుకొని దాని పీల్ మొత్తం తీసుకోవాలి. ఆ తర్వాత అన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకున్న తర్వాత బీరకాయలు అనేటివి అన్నీ కట్ చేసుకోవాలి. మనం చేసేది ఇప్పుడు మెంతెం కూర అండ్ బీరకాయ వేసి చేస్తున్నామండి. ఫ్రై అనేది చేస్తున్నాం మెంతెం కూర బీరకాయ వేసి. ఇలా మనం అన్నీ పీల్ తీసేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకుంటే చాలా స్పీడ్గా అయిపోతుందండి కట్ చేసుకోవడం. ఇలా అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయ వేసి కొద్దిసేపు వేగించాలి. ఆ తర్వాత మనం మెంతెం కూర, చిన్న చిన్న మెంతెం కూర ఉంటుంది కదండి ఆకులు, అవి తీసుకొని ఫస్ట్ మంచిగా నీళ్ళల్లో కడిగిన తర్వాత నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఏమైనా మట్టి అది ఉన్నా కిందికి వచ్చేస్తుంది. అలా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డ వేసుకున్న కొద్దిసేపటిగా వేగాక మెంతి కూర వేయాలి. అది కొద్దిసేపు నూనెలో మగ్గాలి. ఆ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేసి కొద్దిగా ఆయిల్లో దీనిని మగ్గనివ్వాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకొని పెట్టుకున్న బీరకాయని వేయాలి.
ఇప్పుడు ఇది సిమ్లోనే మనము ఉడికించాలి కర్రీని. దీనిలో వాటర్ అనేటివి ఏమి వేయొద్దండి, ఆ కర్రీలో నుంచే వాటర్ వస్తుంటాయి. ఇలా కొద్దిసేపు తీసిన తర్వాత ఆ వాటర్ లోపలనే ఆ కర్రీ మొత్తం మొత్తం ఉడికిపోతుంది. అలా స్లిమ్ సిమ్లో పెట్టేసి క్యాప్ పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం పిండి నాని ఉంటుంది కాబట్టి ఇప్పుడు చపాతీలు చేసుకుందామండి. ఫస్ట్ ఒక సైడ్ మామూలుగా కాల్చుకోవాలండి, తర్వాత సెకండ్ టైం మంచిగా కాల్చుకోవాలి. ఆ తర్వాత ఇలా తిప్పి మనము సాలాకితో అయినా కాల్చుకోవచ్చు, లేదు అంటే బట్టతోనైనా నొక్కుకోవచ్చు. నేను ఇలా సాలాకితోనే కాల్చుకుంటున్నాను. ఇలా ఇంకో చపాతీ మనం సలాకితో కాకుండా ఇంకా పొంగట్లేదు అనుకుంటే ఇలా చపాతీ మీద చపాతీ పెట్టి కూడా మంచిగా పొంగ పొంగుతుందండి. బట్ట లేకపోయినా పర్లేదు, మనం ఇలా చపాతీతో కూడా కాల్చుకోవచ్చండి. అలా చపాతీలు కంప్లీట్ అయిపోయాయండి. తర్వాత beerakaya curry కూడా ఫ్రై అయిపోయింది. దీనిలో ఏ ఏమాత్రం వాటర్ వేయలే వేయలేదండి. అలా సిమ్లోనే పెట్టి మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉంటే కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ రెడీ అయింది, చపాతీలు రెడీ అయిపోయినాయి. డిన్నర్ పెట్టేసండి. పిల్లలు వాళ్ళందరూ తింటున్నారు. నైట్ లైట్ టిఫిన్ లాగా ఉంటుందండి డిన్నర్. వాళ్ళ డిన్నర్ చేస్తున్నారండి. అంతలోపల నేను వచ్చి కిచెన్ క్లీన్ చేసుకుంటున్నాను. ఎంతసేపు చపాతీ చేసుకున్నాం కాబట్టి కౌంటర్ టాప్ మొత్తం నేను ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎంతసేపు చపాతీ కర్రీ అవన్నీ చేసాం కదండి, మొత్తం కడిగేసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇది ఒక్కరోజు అని కాదండి, రోజు నైట్ అయినా కానీ నేను మొత్తం కౌంటర్ టాప్ క్లీన్ చేసి మొత్తం అన్నీ నైట్ కడిగేసి అంట్లు అనేవి పడుకుంటాము. వాళ్ళు తింటున్నారు కాబట్టి అంతవరకు ఉన్నాయి. ఈవినింగ్ టీ తాగాము, పాలు తాగారు కదండి పిల్లలు, అవన్నీ ఉన్నాయి, అవి కడిగేసుకుంటాను. ఇప్పుడు చపాతీలు చేసాం కదండి, పెంకు కానీ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఇప్పుడు కడిగేస్తున్నాను. ఇవి కడిగేలోపు వాళ్ళ డిన్నర్ అయిపోతుంది పిల్లలది. వాళ్ళది అయిపోయిన తర్వాత మళ్ళీ అవి కడగాలి.
ఇవి నేను రోజు కడుగుతానండి స్టవ్ పైన పెట్టేవి. చిన్న ఆయిల్ మరకలు పడ్డా ఏమిటా మార్నింగ్ టైంలో తుడుచుకుంటానండి. ఈవినింగ్ నైట్ మాత్రం అన్నీ కడిగేసి పెట్టేసి ఉంటానండి. మళ్ళీ మార్నింగ్ వరకు క్లీనింగ్ క్లీన్ అనేది క్లీన్గా అనేది ఉంటుంది కిచెన్. డిన్నర్ కంప్లీట్ అయిపోయాయి. వాళ్ళ ప్లేట్స్ అనేసి తెచ్చేసి కడిగేస్తున్నాను. ఇలా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత తర్వాత సింక్ సింక్ పైన ఉన్న అదంతా టైల్స్ అవన్నీ కడిగేస్తాను. అక్కడ మరకలా ఉందండి, అది ఎంత రుద్దినా పోవట్లేదు. కానీ నేను రోజు క్లీన్ చేస్తాను, కానీ ఆ పాకరలా వచ్చేసింది, అదైతే వెళ్ళట్లేదు అసలు. అంట్లు కడగడానికి ఒక ఖాతా ఉంటుందండి కడిగేది, మళ్ళీ లోపల సింక్ కడిగేది వేరేది ఉంటుంది. మళ్ళీ రెండు ఒకటే అని అనుకోకండి. నాకు ఆ బ్రష్తో కడిగితే ఆ సింక్ మంచిగా కడిగినట్టు అనిపించదండి. కాబట్టి నేను ఆ స్టీల్ ఖాతా ఉంటుంది కదండి, దాంతోనే ఆ సింక్ మొత్తం కడిగేస్తాను. లోపల ఓన్లీ లోపల సింక్ మాత్రమే వేరే సపరేట్ ఉంటుందండి ఖాతా, దాన్ని కడగడానికి స్క్రబ్బర్ అనేది. ఇది సబ్బు సబ్బు పెట్టుకునేది బాక్స్. ఆ బాక్స్ అనేది దీనిపైన పెట్టుకుంటానండి. పక్కన ఆ సింక్ అనేది వాసన రాకుండా Vim liquid and soap waters రెండు వేసి మంచిగా కడుక్కుంటాను. ఆ సింక్లో ఆ రెడ్ బాక్స్ బాస్కెట్ అనేది మనం ఇప్పుడు అన్నం తిన్న తర్వాత చెత్త ఏదైనా మిగిలితేను మాకు చిన్నగా ఉంటుంది ఆ సింక్ది వాటర్ వెళ్ళేది, కాబట్టి అందులో వేస్తే ఆ చెత్త అనేది ఆ బాక్స్ ఆ బుట్టిలో ఆగుతాయి. అలా కాబట్టి కంపల్సరీ సింక్లో అలాంటి రెడ్ బాక్స్ అనేది కంపల్సరీ ఉంటుంది నాకు. ఇలా సింక్ కడగడము అదంతా కంప్లీట్ అయిపోయిందండి.
మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కంపల్సరీ హ్యాండ్ వాష్ చేసుకుంటానండి. ఇలా అంట్లు కడగడం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పిల్లల వాటర్ బాటిల్స్, వాటర్ తెచ్చుకునే బాటిల్ అవన్నీ ఉంటాయి కదండి, ఇప్పుడు అవన్నీ క్లీన్ చేసుకుంటాను. కొద్దిగా విమ్ వేసి దాంట్లో విమ్ లిక్విడ్ వేసి దీనికి స్క్రబ్బర్ మళ్ళీ సపరేట్ వేరే ఉంటుందండి. బాటిల్స్ కడిగేది దేనిది దానిది సపరేటే ఉంటుందండి. అంట్లు కడగడానికి, సింక్ కడగడానికి, వాటర్ బాటిల్స్ కడగడానికి అన్నీ సపరేట్ ఉంటాయి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా పడుకుంటామండి. స్టవ్ కానీ, కౌంటర్ టాప్ కానీ, సింక్ కానీ చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. కంపల్సరీ అది బాస్కెట్ అనేది ఉంటుందండి అందులో. అంట్లో అనేవి కింద టబ్ ఉంటుందండి, అందులో కడిగి అందులో వేసుకుంటానండి. చూడండి ఎంత నీట్గా ఉంటుందో. మార్నింగ్ లేచి చూస్తే ఇలాగే ఉంటుంది. మార్నింగ్ లేచిన వెంటనే కిచెన్ అనేది ఇలా ఉంటే మంచిగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.